ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణికి శ్రీకాకుళం జిల్లా అంతా కూడా తడిసి ముద్దవుతుందని చెప్పొచ్చు. గత 2 రోజుల నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే శ్రీకాకుళం జిల్లా అంతా కురుస్తున్నాయి. దీనికి అయితే ఎక్కడికక్కడ పంటలు పూర్తిగా నీట మునిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి మనం సముద్ర తీరం గనగలవానిపేట బీచ్ వద్ద ఉన్నాం. బీచ్ వద్ద చూడొచ్చు, ఈ యొక్క అలలు పూర్తిగా ఇటుపక్క నాగావళి, అటుపక్క సముద్ర తీరం, ఈ రెండు అంటే ఇక్కడ మత్స్యకారులంతా కూడా ఈ నాగావళి నదిని దాటుకుంటూ అవతల మత్స్యకారులు చేపల వేటకెళ్ళే పరిస్థితి. ఎందుకంటే గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా దీన్ని జట్టి కడతామని చెప్పి వాళ్ళకి కళ్ళబుల్లు కబుర్లు చెప్పే పరిస్థితి అయితే కనిపించింది. అయితే మనతో పాటు ఇక్కడ కొంతమంది మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంటి మీరు ఎలాగా చేపల వేటకు అటువైపు వెళ్తున్నారు ఏంటి?
ఇది ఇప్పుడు మాకు ఈ రోజులు వచ్చేసరికి పైనుంచి ఫ్లోటింగ్ రావడం వల్ల ఈ వర్షాల కారణంగా మా బీచ్ అనేది చాలా వరకు కోతకు గురైపోయిందండి. గత 2-3 సంవత్సరాల క్రితం అయితే ఇక్కడి నుంచి సుమారు లేదన్నా ఒక 500 మీటర్ల దూరంలోనే ఈ నది అనేది ప్రవహిస్తుండేది. అలాగే ఇది ఆ 500 మీటర్లు కూడా దెబ్బ కూడా అలా కోతకు గురై అలాగ ఇప్పుడు మేము బోట్లు సంబంధించిన వలలు కానీ, తర్వాత ఫిషింగ్ బోట్లు కానీ, చిన్న బోట్లు కానీ అన్నీ ఇక్కడ పెట్టుకుని చేపలు వెండేసుకున్న ప్లేస్ ఇదంతా కోతకు గురైపోయింది. కనీసం లేదన్నా ఒక 300 ఎకరాలు 400 ఎకరాలు సముద్రంలో కలిసిపోయింది. ఇలాగా కోతకు గురవడం అధికారులు గత ప్రభుత్వంలో కూడా వచ్చారు, అంతకుముందు ప్రభుత్వంలో కూడా వచ్చారు. అధికారులు రావడం, చూసుకోవడం, రిపోర్ట్ తయారు చేసుకుని వెళ్ళిపోవడం, కానీ మా మత్స్యకారులు అనేది ఎటువంటి న్యాయం జరగలేదు. మేము ఇక్కడ వలసలు వెళ్లకుండా జీవనోపాధి సాగించాలంటే ఇక్కడ మాకు మినీ జట్టి అనేది ఒకటి ఉండాలండి కంపల్సరీగా. అది గతంలోనే వైసీపీ ప్రభుత్వంలో కూడా చెప్పాము. తర్వాత అప్పుడు ఉన్న రామ్మోహన్ నాయుడు ఎంపీగా ఉన్నారు, అతను కూడా అతని దృష్టిలో కూడా పెట్టాము. అతను కూడా వచ్చి ఇదంతా చూడడము, రేపొద్దున మన ప్రభుత్వం వస్తే మనం కూడా చర్యలు తీసుకుని దీని మీద మినీ జట్టి అనేది ఏర్పాటు చేద్దామనేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన దృష్టిలో కూడా మేము పెట్టాము. ఇప్పుడు కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ ఒక సమస్య అనేది పెద్ద gangallapeta beach సమస్య అనేది ఇక్కడ సుమారు ఈ గనగలవానపేట పంచాయతీలో 5 గ్రామాలు మేము నివసిస్తున్నామండి. కనీసం సుమారు 6,000 7,000 మంది మత్స్యకారులు ఉన్నాం, జీవనోపాధి సాగిస్తున్నాము. దీనివల్ల మా కుటుంబాలు చాలా ఇబ్బంది పడి వలసలు వెళ్ళిపోవడము, కేరళ, మంగళూరు, గుజరాత్ దేశాలు వెళ్ళిపోయి అక్కడ చాలా ఇబ్బందులు పడి ఎవరెవరో బోట్ల కింద పడి చనిపోవడం, తర్వాత ఇక్కడ ఫ్యామిలీకి దూరం అవడం అనేది చాలా జరుగుతుంది. ఈ మధ్యలో సైలెంట్ కూడా శ్రీలంకకి ఒక ఇద్దరు ముగ్గురు మా పంచాయతీ నుంచి వాళ్ళు కూడా అక్కడ దొరికిపోవడం, కోస్ట్ గార్డుకి వాళ్ళ దేశంలోనే బంధించడం గట్రా జరిగింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చి మా యొక్క ఈ పరిష్కారాన్ని జాగ్రత్తగా చూసి దీనికి ఒక మినీ జెట్టి లాంటిది ఏర్పాటు చేస్తానని మేము కోరుకున్నాం. అలాగే మత్స్యశాఖ వారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. మా స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్ గారు కలిసి ఒక 10 రోజుల్లోనే వచ్చి మా సమస్య అనేది చూశారు. ఇక్కడ మాకు మాట కూడా ఇచ్చారు. అతని ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమం అనేది సక్సెస్ అవుతుందని మేమందరం మత్స్యకారులను కూడా అతని మీద చాలా ఆశలు పెట్టుకుని ఉన్నాము. అలాగే మా మత్స్య డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా మీరు అడిగి తెలుసుకోవాలనేసి మేము
ఇది మొత్తం చూసుకుంటే ఈ యొక్క gangallapeta beach వద్ద అయితే పూర్తిగా ఇక్కడ జట్టి కడితే మా యొక్క బ్రతుకులు మారుతాయని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడైనా ఇక్కడ మాకు జట్టి లేకపోవడం తర్వాత ఏరావాలి గుజరాత్, అలాగే శ్రీలంక, అదేవిధంగా పాకిస్తాన్లో కూడా మా మత్స్యకారులంతా కూడా ఇరుక్కుపోయి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ జట్టి లేకపోవడంతో బోట్లు కూడా బోల్తాపడి ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా ప్రభుత్వాలు అయితే పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో చూసుకుంటే మంత్రి సీదిరి అప్పలరాజుగా పనిచేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉన్న ఆ మంత్రి ఇప్పుడు కింజరాపు అచ్చెన్నాయుడు కూడా మంత్రి మత్స్యశాఖ సంబంధించిన శాఖలోనే ఉన్నారు. అయితే మా బతుకులు అయితే మారట్లేదు. వాళ్ళంతా కూడా కేవలం ఓటు బ్యాంకునే మమ్మల్ని ఓడుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మాకు ఇక్కడ జట్టి అయితే నిర్మిస్తే మా యొక్క పూర్తిగా ఇక్కడ చేపల వేటకం అయితే సులువుగా ఉంటుందని కూడా ఇక్కడ స్థానిక మత్స్యకారులు చెప్తున్న పరిస్థితి. ఎప్పుడు తుఫాన్లు వచ్చినా మా యొక్క బతుకులైతే గుండెలో గుప్పిట్లు పెట్టుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే చేపల వేటకు వెళ్ళడానికి పూర్తిగా మాకైతే అనుకూలంగా లేకపోయే పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. ఆ యొక్క తుఫాన్లు వచ్చిన ప్రతి ఏడాది ప్రతి ఏటా కూడా 3-4 రోజులు ఇళ్లలోనికే ఉండిపోయి తినడానికి కూడా చాలా కష్టంగా ఉందని కూడా ఇక్కడ మత్స్యకారులు లబోదిబోమనే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, srikakulam.